ఈ నెల 12న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్ చంద్రబాబు నాయుడు గన్నవరం విమానాశ్రయం సమీపంలో ఏర్పాటు చేస్తున్న సభలో ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో శనివారం విజయవాడ సిఎస్ క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి narendra modi, రాష్ట్ర గవర్నర్ సహా పలువురు ఇతర ప్రముఖులు హాజరు కానున్నారని, కావున కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అలాగే విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గన్నవరం విమానాశ్రయంలో వీఐపీలు, వివిఐపీలు తదితర ప్రముఖులు విమానాలు, హెలికాప్టర్లకు తగిన పార్కింగ్కు తగిన ఏర్పాటు చేయాలని ఎయిర్ అధికారులను సీఎస్ ఆదేశించారు. ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించిన ఇతర అంశాలపై సీఎస్ నీరజ్ కుమార్ ప్రసాద్ సమీక్షించారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యే వారి వాహనాల పార్కింగ్కు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.